నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక మంచి రుచికరమైన స్వీట్ రెసిపీ అండి. అదేంటంటే నోట్లో వేసుకుంటే కరిగిపోయే కమ్మ కమ్మని స్వీట్ రెసిపీ అండి, రవ్వ లడ్డు అండి. మామూలుగా మనం చాలా రకాల స్వీట్స్ని చేసుకుంటూ ఉంటాం కదా అండి. ఈ రవ్వ లడ్డు అయితే మనం ఎన్నిసార్లు చేసినా కూడా ఇంకా ఇంకా తినాలని అనిపిస్తుంది. చాలా ఈజీగా టేస్టీగా మనం ఒక 10 నిమిషాల్లో ఈ రవ్వ లడ్డుని ప్రిపేర్ చేసేసుకొని మనం స్టోర్ కూడా చేసుకోవచ్చండి. కాబట్టి చాలా ఈజీగా టేస్టీగా రవ్వ లడ్డుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక 6 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకోవాలి. నెయ్యి లైట్గా వేడెక్కిన తర్వాత ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల జీడిపప్పుని ఒకదాన్ని నేను రెండుగా ఇలా కట్ చేసి వేసానండి. ముందుగా జీడిపప్పుని ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత అందులో ఒక 3 టేబుల్ స్పూన్ల ఎండు ద్రాక్షను కూడా వేసేసుకొని ఇంకొక నిమిషం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే మనకు త్వరగా మాడిపోతాయి. జీడిపప్పు వేగిన తర్వాత చివరగా మనం ఎండు ద్రాక్షను వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు వేగిపోయింది, తీసి పక్కన పెట్టేశాను. ఇంకా అదే నెయ్యిలో ఒక 2 మీడియం సైజులో ఉన్న కప్పుతో బొంబాయి రవ్వని వేసేసుకోవాలి. మంటని మీడియంలో పెట్టేసుకోవాలి. 2 కప్పుల బొంబాయి రవ్వకి 1 కప్పు ఫ్రెష్గా ఉన్న కొబ్బరి తురుము వేసేసుకోవాలండి. మీరు కొబ్బరిని కావాలంటే మిక్సీ పట్టి కూడా వేసేసుకోవచ్చు. ఇక్కడైతే నేను తురిమి వేసానండి సన్నగా. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ రవ్వని అలాగే పచ్చి కొబ్బరి తురుమును కూడా కలుపుకుంటూ ఒక 8 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మంచి కమ్మటి వాసన వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు వేగిందండి, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని 2 కప్పుల బొంబాయి రవ్వకి 1.75 కప్పు చక్కెర వేసేసుకోవాలి. చాలండి, స్వీట్ అయితే సరిపోతుంది. అందులోనే ఒక 10 ఇలాచీలను కూడా వేసేసుకొని లైట్గా కంటిన్యూగా కాకుండా నిలుపుకుంటూ చూడండి, మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉండేటట్టు మిక్సీ పట్టేశాను. ఇప్పుడు ముందుగా మనం రవ్వ కొబ్బరి వేయించుకున్నాం కదా అండి, అది కొంచెం వేడిగానే ఉంటుంది. అందులోనే వేసేసుకొని జస్ట్ ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి. మీరు కావాలంటే డైరెక్ట్గా చక్కెరని ఆ రవ్వలో వేసేసుకోవచ్చండి, లేదు కొంచెం మనము మిక్సీ పట్టుకుంటే కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసిన తర్వాత ఇందులో కాచి గోరువెచ్చగా ఉన్న పాలండి, కొద్దిగా నీళ్ళగా లేకుండా చిక్కగా ఉంటే రవ్వ లడ్డు అనేది టేస్ట్ బాగుంటుంది. ఒక 3/4 కప్పు పాలైతే సరిపోతుందండి. ఆ పాలు కూడా మనం ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఇది కొద్దిగా వేడిగా ఉందండి. ఒకసారి అంతా కలిపేసిన తర్వాత కొద్దిసేపు ఒక 5 నిమిషాలు మూత పెట్టేసామంటే అదంతా కూడా బాగా పీల్చుకొని మనకు కరెక్ట్గా మనకు ఉండలు చుట్టుకోవడానికి కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇదంతా కూడా బాగా ఈ పాలు అనేది రవ్వ అనేది పీల్చుకునింది. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న ఎండు ద్రాక్ష అలాగే జీడిపప్పులు వేసేసుకొని చేతికి లైట్గా నెయ్యిని అప్లై చేసేసుకొని ఇప్పుడు ఆ డ్రై ఫ్రూట్స్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ మనం ఏ సైజులో కావాలనో ఆ సైజులో రవ్వ లడ్డు చేసేసుకోవడమే. చక్కెర అయితే నేను ఇక్కడ 2 కప్పులకి 1.75 కప్పు వేసానండి. కరెక్ట్గా సరిపోయింది. మీకు ఇంకా స్వీట్ కావాలంటే 2 కూడా వేసుకోవచ్చు. మరి 2 వేసుకున్నామంటే వెగటైపోతుంది. ఇప్పుడు నేను చూడండి ఈ సైజులో రవ్వ లడ్డూని ప్రిపేర్ చేశాను. మీకు కావాలంటే చిన్నగా చేసుకోవచ్చు, ఇంకా పెద్దగా కూడా చేసేసుకోవచ్చు అండి. ఇంకా నేను అన్ని రవ్వ లడ్డుని కూడా ఈ విధంగా లడ్డూలాగా చేసేసాను. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగుంటాయండి. తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తూ ఉంటాయి. ఎన్నో రకాల స్వీట్స్ని చేసుకుంటూ ఉంటాం కదా అండి. రవ్వ లడ్డు ఎప్పుడు చేసినా కూడా మనకు ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. పైగా చాలా క్విక్గా మనం ఈ రవ్వ లడ్డూని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి, ఎప్పుడైనా స్వీట్ తినాలన్నప్పుడు, లేదు ఫెస్టివల్స్కి. కాబట్టి చూసారు కదా అండి, తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.